బీఆర్ఎస్ పార్టీల రాజకీయ పరిణామాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. రెండు రోజుల కిందట హరీష్ రావు మీటింగ్లో మాట్లాడుకుంటా కేసీఆర్ గనక కేటీఆర్కి brs party అప్ప పగ్గాలు అప్పగిస్తే నేను సంపూర్ణంగా సహకరిస్తా అని చెప్పి చెప్పిండు. ఇది జరిగిన రెండు రోజులకే కేటీఆర్ వెళ్ళి హరీష్ రావు నివాసంలో ఆయనతో భేటీ కావడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అయింది. అసలు బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది, హరీష్ రావు వ్యాఖ్యలకు కానీ ఇవాళ ఈ హరీష్ రావు కేటీఆర్ భేటీకి కానీ కారణం ఏంది, ఈ విషయాలు తెలుసుకోబోయే ముందు మా ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరీష్ రావు, కేటీఆర్, కవిత ఇలా ముగ్గురి కేంద్రంగా బీఆర్ఎస్లో రాజకీయాలు నడుస్తున్నాయి అని చెప్పి చాలా రోజులుగా కొన్ని కథనాలు వినబడుతున్నాయి. అయితే వాస్తవానికి వాళ్ళు ఎప్పుడు బయటపడి ఈ విషయం మీద ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం కానీ, ఒకరిని మించి ఒకరిని డామినేట్ చేయడానికి ప్రయత్నించింది కానీ ఎప్పుడూ లేదు. కాకపోతే ఒక వరల రెండు కథలు ఇమడలేవు. ఇదే ఈ సిద్ధాంతాన్ని బేస్డ్గా చేసుకొని చాలా మీడియా చాలా రకరకాల కథనాలు వండి వడ్డిస్తుంది. అదేంటంటే హరీష్ రావుకి కేటీఆర్కి పడట్లేదు, కవితకి కేటీఆర్కి పడట్లేదు, కవిత, కేటీఆర్, హరీష్ వీళ్ళు ముగ్గురు brs party పగ్గాల కోసం పోటీ పడుతుర్రు, ఎవరి కాళ్ళు సీఎం కావాలి, నెక్స్ట్ సీఎం మేమే అన్నట్టు పనిచేసుకుంటూ పోతున్నారు అని చెప్పేసి రకరకాల కథనాలు వస్తున్నాయి. హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, కవిత కానీ ఏ రోజు కానీ బయటపడి ఒకరి మీద ఒకరు మేము ఈ పోటీలో ఉన్నాం అని ఎప్పుడు చెప్పుకోలే. ఎవరికి వాళ్ళు కేసీఆర్ ఎట్లా చెప్తే అట్లా వింటామనే ఇప్పటిదాకా అయితే చెప్పుకుంటూ వస్తారు. కానీ దీని మీద జనాలకు రకరకాల అనుమానాలు. కారణం ఏంటంటే అదే, ఒక వరలో రెండు కత్తులు ఇమడలేవు. ఈ నేపథ్యంలో ఏమన్నా హరీష్ రావు మీటింగ్లో మాట్లాడుకుంటా కేటీఆర్కి గనక కేసీఆర్ పార్టీ పగ్గాలు అప్పగిస్తే నేను సహకరిస్తా అని చెప్పి చెప్పిండు. ఇది జరిగిన కరెక్ట్ రెండు రోజులకే మళ్ళీ కేటీఆర్ వెళ్ళి హరీష్ రావు ఇంట్లో కూర్చొని రెండు గంటల పాటు ఒక సుదీర్ఘంగా చర్చలు జరిపారు. అసలు ఇది ఏంది, అక్కడ ఏం మాట్లాడుకుంటున్నారో, అంత ఇంపార్టెన్స్ ఏంటి ఈ ఈ మీటింగ్కి అని చెప్పి చాలామంది మాట్లాడుకుంటారు. బీఆర్ఎస్ అధికారంలో నుంచి పోయి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. ఈ పద్దెనిమిది నెలల్లో ఎవరికి వాళ్ళు ఇటు కేటీఆర్ కానీ అటు హరీష్ రావు కానీ ప్రభుత్వం మీద చాలా గట్టిగా ఫైట్ చేస్తున్నారు. ఇదే విషయం అక్కడ కూడా చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. ఎవరి స్టైల్లో వాళ్ళం ఇద్దరం కాంగ్రెస్ మీద గట్టిగా కొట్లాడుతున్నాం. ఈ ఈ అటాక్ని తట్టుకోలేక రేవంత్ రెడ్డి డైరెక్ట్గా మనల్ని ఎదుర్కోలేక ఫ్యామిలీలో చిచ్చు పెట్టాలని చూస్తున్నాడు. మనం ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి పరిస్థితులకు లొంగకుండా ఇట్లనే కాంగ్రెస్ పార్టీ మీద గట్టిగా ఫైట్ చేసి నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు బీఆర్ఎస్ని అధికారంలోకి తీసుకురావడానికి కలిసికట్టుగా పనిచేద్దాం అని చెప్పేసి మాట్లాడుకున్నట్టు కొందరు చెప్తుర్రు. అయితే కొందరు మాత్రం ఎహే ఇది కాదు, అక్కడ జరిగింది ఇది కాదు, కేటీఆర్కి brs party పగ్గాలు కేటీఆర్కి ఇచ్చుడు ఫిక్స్ అయిపోయింది, ఇప్పుడు హరీష్ రావు ఓకే దానికి నేను ఓకే కానీ నా పరిస్థితి ఏంది అని చెప్పి కేసీఆర్ కాడ పంచాయతీ పెట్టిండట. దాని గురించి చర్చిస్తానికే ఉంటావా పార్టీలో వెళ్ళిపోతావా, ఉంటే నీకేం కావాలి అని ఈ ముచ్చట్లన్నీ చర్చించడానికి కేటీఆర్ హరీష్ ఇంటికి పోయిండు అని చెప్పి ఇంకొద్ది మంది అంటుర్రు. కానీ కేటీఆర్ చెప్పిన దానికి హరీష్ రావు ఏం సమాధానం చెప్పిండు, హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీలో ఏం ఎక్స్పెక్ట్ చేస్తుండు అనే విషయం మాత్రం బయటికి తెలియనియట్లేదు. అసలు ఇవన్నీ ఏం కావు, brs party Harish రావుని కేటీఆర్ని కృష్ణార్జునుల లెక్క ప్రమోట్ చేస్తుంది. దీన్ని ఇంకా గట్టిగా ప్రమోట్ చేయడానికే కేసీఆర్ అప్పుడప్పుడు ఇట్లాంటి జిమ్మిక్కులు చేస్తుంటాడు అని చెప్పి ఇంకొద్ది మంది అంటున్నారు. అసలు అక్కడ ఎగ్జాక్ట్గా ఏం జరిగింది, ఈ భేటీలో ఏం జరిగింది అనే విషయం మాత్రం మనం తెలుసుకోవాలంటే కొన్నాళ్ళు వెయిట్ చేయాల్సిందే. లేదంటే హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ వాళ్ళంతా వాళ్ళు ఏం జరిగిందనే విషయం చెప్తే చెప్తేనే తెలుస్తుంది. అసలు ఇంతకు ఈ భేటీలో ఏం జరిగిందని మీరు అనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంది కింద కామెంట్ చేయండి.